హాయ్ అండి, నమస్తే. ఎండు రొయ్యలు, గుడ్లు అలాగే ములక్కాడ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమండి? మీకు ఈ కర్రీ ఇష్టమైతే నేను చూపించే ఈ పద్ధతిలో వండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఇలా ఎగ్స్ అన్నిటిని ఉడికించుకొని వాటి పై తొక్క తీసేసి వాటన్నిటికీ కూడా చాక్తో ఘాట్లు పెట్టుకొని అన్ని గుడ్లని ఒకదాని తర్వాత ఒకటి వేసి లైట్గా తొక్క ఫామ్ అయ్యేంత వరకు కూడా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత వేరే బౌల్లోకి ఎగ్స్ అన్నీ కూడా తీసేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఎండు రొయ్యల్ని శుభ్రంగా నీట్గా కడుక్కొని ఈ ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలండి. ఈ ఎండు రొయ్యలు అన్నీ కూడా బాగా కరకరలాడుతూ వేగాలి. అప్పుడు ఈ కర్రీకి ఇంకా చాలా చాలా టేస్ట్ వస్తుందండి. ఈ రొయ్యలన్నీ వేగిపోయిన తర్వాత నేను తీసేస్తున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక నాలుగు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు చీలికలుగా కోసుకొని వేసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ సరిపోదు అనుకుంటున్నారు కదా, కానీ సరిపోద్దండి, మట్టి పాత్రలో కదా. ఎప్పుడు కూడా ఆయిల్ క్వాంటిటీ తక్కువ ఉంటేనే మంచిదండి మనకి. నువ్వు ఏ కర్రీస్ చేసినా కూడా రెండు స్పూన్ల కంటే ఎక్కువ వేయను ఆయిల్. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవడానికి వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిన తర్వాత ఒక రెండు ములక్కాడలు తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకొని వాటిని బాగా కడుక్కొని ఈ వేగిన ఉల్లిపాయల్లోకి వేసుకోవాలండి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాను కూడా చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో ఈ ములక్కాడలు అలాగే టమాటాలు లైట్గా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి జీరా పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. ఈ ములక్కాడ ముక్కలన్నీ మసాలాలో వేగిన తర్వాత స్పూనున్నర కారం వేసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. స్పైసెస్ యాడ్ చేసిన తర్వాత బాగా వేపుకోవాలి.
ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందు వేపు పెట్టుకున్న ఎండు రొయ్యలు అలాగే ఎగ్స్ వేసుకోవాలండి. ఇవి రెండు వేసిన తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. నీరు మొత్తం ఎగిరి దగ్గర పడిన తర్వాత కట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ చక్కగా ఉడికిన కర్రీని అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.